Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. పేదోడి భూమిపై పెద్దల పాగా. నాడు వైసీపీ, నేడు BJP. పలువురి రైతుల భూమి కబ్జా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు, కేసు నమోదు. కియా కార్ల పరిశ్రమ రాకతో భూముల ధరలు అమాంతం అవకాశాన్ని ఆకాశాన్ని అంటాయి. ఈ క్రమంలో సత్యసాయి జిల్లా మునిమడుగు, అమ్మవారిపల్లి పంచాయతీల పరిధిలో భూములపై రియల్ ఎస్టేట్ వ్యాపారుల కన్నేశారు. ఈ క్రమంలో అరకొర ఉన్న పేదోడి భూమిపై పెద్దలు బాగా చేసి అధికారుల అండదండలతో భూములు కబ్జా చేసి అందులో రహదారులు నిర్మించి మిగిలిన భూములు ఇతరులకు రిజిస్ట్రేషన్ చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోనికి వచ్చింది. ఈ రియల్ వ్యాపారి గత వైసీపీ ఐదేళ్ల పరిపాలనలో రియల్ మోసాలు చేశారు. ప్రస్తుతం ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ సమక్షంలో BJP కండువా వేసుకున్నారు. పార్టీ ముసుగులో రైతులకు మోసం చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రైతులు మోసపోయాము అని కియా ఇండస్ట్రియల్ ఏరియా పోలీస్ స్టేషన్లో పరి ఫిర్యాదు చేయడంతో పలు సెక్షన్ల కింద రియల్ వ్యాపారిపై కేసు నమోదు చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. నిఖిల్నాథ్ రెడ్డి ఎనభై ఆరు సెంట్ల భూమిని రెండు వేల పంతొమ్మిదిలో కొనుగోలు చేశాడు. ఈ భూమిలో ముదిగుబ్బ మండలానికి చెందిన ప్రముఖ BJP నాయకులు, రియల్ వ్యాపారులు మా భూమిలో తారు రోడ్డు వేశారు. ఇటీవల తారు రోడ్డును పూర్తిగా తొలగించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంపై వీరిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అలాగే నాలుగు వందల నలభై తొమ్మిది పాయింట్ మూడు సర్వేకు చెందిన కాంతమ్మకు చెందిన పదిహేను సెంట్ల భూమిలో ఏకంగా ఎనిమిది సెంట్లు ఇతరులకు అమ్మేశారని కన్నీరు మున్నీరవుతున్నారు. లోక్నాథ్ రెడ్డికి చెందిన మరో రైతు పదిహేను సెంట్లు పూర్తి కనుమరుగు చేశారు. రామ్మోహన్ అనే రైతుకు చెందిన ముప్పై సెంట్ల భూమిని రియల్ వ్యాపారులు రోడ్డుకు వినియోగించారని, ఇప్పటికైనా మాకు న్యాయం చేయాలి అని కోరుతున్నారన్నారు.
పల్లి గ్రామము, ఇట్లా మునిమడుగు పంచాయతీ. ఇట్లా రైతు నేను. నాది ముదుగు బాయినారాయణ అని చెప్పేసి అతను పదిహేడు సెంట్లు నాది వన్ బి చేసుకొని, నాదే కాకుండా మా ఊరి వాళ్ళు ఇంకా మిగతా రైతులు ప పది పదిహేను మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇట్లా అన్యాయంగా వన్ బీలు చేసుకొని ఇట్లా వేరే వాళ్ళకి రియల్ ఎస్టేట్ పేరుతో అమ్మాడు. ఇంతకు ముందు కూడా మేము కలెక్టర్కి కలెక్టర్ గారికి దాదాపు ఐదు ఐదు సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాము. స్పందనలు అర్జీ ఇచ్చినా కానీ మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు. మొన్న కూడా.
పేరు చెప్పమ్మ నీది.
మా పేరు కాంతమ్మన్న, గుట్టూరు.
మీ ఊరు? ఉమ్.
గుట్టూరు నాలుగే మాది ఇది ఇక్కడ పదహైదు సెంట్లు నేల ఉంది.
ఉమ్.
దాంట్లో నాలుగేళ్ళు ఐదేళ్ళు అయింది షెడ్ వేసుకున్నారు. ఆ రోజు నుంచి తిరిగి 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 ఓనర్ ఎక్కడో ఉంటారు, మేము ఇక్కడ ఉన్నాము. మేము వచ్చినట్టు వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చినట్టు మేము రాము. వాళ్ళు తిరిగి వాళ్ళు ఓనర్లు లేరంటే వీళ్ళు వస్తే వీళ్ళ దగ్గర అడిగితే ఓనర్లు అడగంటారు. ఓనర్లు మాకు చెప్తారా? వాళ్ళు ఓనర్లు ఎక్కడున్నారని మేము ఎదకల్లా. ఈ పొద్దు నాలుగేళ్ళ నుంచి తిరిగి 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 ఈ పద్ధతి వరకు కనీసం దానికి ఇది గతి లేదా? మాకు న్యాయం చేయాలి కదా వీళ్ళు. ఎన్నాళ్ళు మేము పోరాడాలా? ఉండే వాళ్ళతో మేము పోరాడకైతుంది. మా మా స్థలం మాకు కావాలి, దానికి ఏం మాకు న్యాయం చేస్తారో చేయండి.
ఒంటరి మహిళ నేను కూడా. నాకెవరు లేరు దిక్కు దివానం. నేను ఒకటి పోరాడుకోవాలా. నేను పని చేస్తే నాకు కూలి, పనికి పోకపోతే ఇక్కడ లేదు, ఇక్కడ పోతే అక్కడ లేదు. ఎవరు తెచ్చిపెట్టేవాళ్ళు మాకు భూ లేదు. కష్టపడాలా, తినాలా. నేను ఇక్కడ పోరాడుకుందునా, కూలి చేసి నా పిల్లల్ని సాకుందునా నేను. ముదిగుబ్బ ఆదినారాయణ ఎంపీనంట. ఆయప్ప మా స్థలము కబ్జా చేసినారు. ఇప్పటి వరకు మాకే అయిపోయి ఏంది చూపించింది లేదు, ఆధారం లేదు, ఏమీ లేదు. ఇక్కడ రానే లేదు అయిప. నాలుగైదు సెంట్లు వాళ్ళు మాకు చేల స్థలంలో ఆక్రమించుకొని పోతే మేము ఎక్కడ పోవాలా? ఎవరిని అడగాల మేము? ఎనిమిది సెంట్లు మా స్థలం మాకు ఇప్పించాలా అంతే. మాకు అదే ఒకటి న్యాయం చేయండి మాకు బీదోళ్ళకి.
రెండు వేల పద్దెనిమిదిలో ఆరో నెల ఇరవై తారీఖు అగ్రిమెంట్ చేసుకున్నాడు. రిజిస్టర్ చేసుకోలేదు. కోర్టుకు వేసినాడు. ఆక్రమ పదకొండు వందల ఐదు సర్వే నెంబరు ముప్పై సెంట్లు రోడ్డుకు రాసేసినాడు అక్రమంగా. మేము బీదవాళ్ళము. కె రామ్మోహన్ పిల్లోని పేరు, నేను వాళ్ళ మామనే. ఆ పిల్లోడు కంపెనీ లేకపోవాల, జీవనం జరగాల. ముగ్గురు పిల్లల్లో ఒక తల్లి, పెన్నాము, కొడుకు, ముగ్గురు పిల్లల్ని సాకల్లా. కంపెనీ లేకపోయి రిజిస్టర్ చేయించుకోకుండా కోర్టు కేసి మమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పుతున్నాడు. రోడ్డు మేము స్థలం అమ్మకనే రోడ్డు ఆక్రమించినాడు. పూర్వం పట్ట గుడ్ గొడ్డు మరి ఆదినారాయణ ముదిగుబ్బ ప్రజెంట్ ఎంపీపీ. మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.